వెంకటాద్రి నిలయం శ్రీనివాసమూర్తి గారు, వీరు లీగల్ లెజెండ్స్. లీగల్ లెజెండ్స్ అంటే న్యాయానికి సంబంధించిన దాంట్లో సరైన అసిస్టెన్స్ లేకుండా, సరైన డైరెక్షన్ లేకుండా ఇప్పుడు కోట్లాది ఆస్తులు నిలిగి నిలిచిపోతూ ఉంటాయి. ఏం చేయాలో తెలియక చాలా ఇబ్బందుల్లో ఉంటారు. అలాంటి వారికి వీరు హెల్ప్ చేస్తుంటారు. వీరు అదృష్టరత్నం పెట్టుకున్నది ఎప్పుడు పెట్టుకున్నారు స్వామి?
Sir one one and half month అయ్యి
లక్ష పదహారు వేల అదృష్టరత్నం పెట్టుకున్న తర్వాత ఒక్కసారి చూపించండి స్వామి. పెట్టుకున్న తర్వాత చాలా చాలా అద్భుతంగా ఉంది.
బాగా మంచిగా.
అన్ని రకాలుగా బాగా కలిసి వచ్చింది. నాకు కలిసి రావడం కాదు, మా క్లయింట్లకి చాలా కోట్ల కొద్ది ఆ లాభం వచ్చింది. నాకు డబ్బుల గురించి కాదు, వీరు ఎప్పుడు కూడా క్లయింట్ల గురించి ఆలోచిస్తారు. వారి క్లయింట్లకి అద్భుతంగా కలిసి వచ్చింది, మాకు అన్ని రకాలుగా బాగా వచ్చిందని చెప్పడానికి ఇప్పుడే వచ్చి మాకు సన్మానం చేసి ఇప్పుడు గిఫ్ట్ తీసుకొచ్చి ఇచ్చారు. అయ్యా నా చేతికి ఇవ్వండి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్. వారిని అడిగి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అన్నీ అడుగుదాం. అయ్యా ఎక్కడుంటారు తమ్ముడు?
మేము బెంగళూరు
బెంగళూరు. తమరు లీగల్ ఏజెంట్స్ కదా?
లీగల్ అసిస్టెంట్స్ మేము.
అయ్యా ఏమేం ఏమేం జరిగింది? అదృష్టరత్నం పెట్టుకుని ఎంతకాలం అయింది?
అదృష్టం రత్నం పెట్టుకొని వన్ అండ్ హాఫ్ మంత్ అవుతా ఉంది.
అయ్యా
దానికి ముందు చాలా కష్టంగా ఉండేది నాకు. చెప్పాలంటే ఉసిరాడకి కూడా నాకు చాలా ఇదైంది. యాక్చువల్లీ నేను బరీ ఫ్లైట్లో పారాడేవాడు, ఎవడు నేను బస్సు ఎక్కేవాడు కాదు. అలాంటిది బరీ బస్సులో తిరిగేట్లు స్థితి ఉండే నాకు యాక్చువల్లీ. రే ఇక్కడ వస్తుంది కొంచెం మంచిదయ్యింది.
అయ్యా మీ ద్వారా మీకు కానీ మీ ద్వారా కానీ అందరూ బాగుపడతారు. అన్ని రకాలుగా మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. మీకు మీ ముఖం చూసిన రావడం వల్లనే మీ క్లయింట్లకు కానీ మీ అధికారులకు కానీ మీకు ఉపకారం చేసే వాళ్ళకు కూడా మంచి జరగడం మొదలైపోతుంది. అన్ని రకాలుగా మంచి అవుతుంది. అయ్యా శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.